ఎమ్మెల్యేగా గెలుస్తాడని నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగిన మిత్రులారా, నా రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నర్సంపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే కాదు, తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోయి పోషించిన ఉద్యోగ నియామకాలకు సంబంధించి, ఉద్యోగుల బదిలీలకు సంబంధించి సిక్స్ టెన్ జీవో అమలు కమిటీ చైర్మన్ గా తెలంగాణ రాష్ట్రానికి చిత్తశుద్ధితో ఆ జీవోను అమలు చేయడానికి ఆనాడు కృషి చేసిన నాయకుడు అన్న పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. నాడైనా నేడైనా రేపైనా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ప్రాంతాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంచడానికి పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నూటికి నూరు శాతం కృషి చేస్తారు. అదేవిధంగా పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరకాల శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి అది అక్కంపేట రెవెన్యూ విలేజ్ కావచ్చు, కొత్తపల్లి జయశంకర్ గారి స్మారక స్తూపం కావచ్చు, ఈ ప్రాంతం ఏ అభివృద్ధి కోసం పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు తీసుకొని ఢిల్లీ హైదరాబాద్కు వస్తే సచివాలయంలో కూర్చొని మీ ప్రాంతాల అభివృద్ధి కోసం నిధులను మంజూరు చేయించే బాధ్యత పిసిసి అధ్యక్షుడు నేను ఉంటా. ఈ తెలంగాణకే నాటి సాయుధ రైతాంగంలో ఈ పరకాల ప్రాంతం మర పిరంగి లాంటిది. ఆనాడు రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటాన్ని ప్రదర్శించి నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి కలిగించిన ప్రాంతం ఈ పరకాల ప్రాంతం. మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని ఊవెత్తి ప్రపంచానికి ఆదర్శంగా నిలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి తెలంగాణకి సిద్ధాంతకర్తగా మారిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ పుట్టిన ప్రాంతం. అందుకే తెలంగాణ రాష్ట్రంలో పరకాల శాసనసభ నియోజకవర్గానికి ప్రత్యేకమైన స్థానం ఇవ్వడమే కాదు, ప్రత్యేక నిధులిచ్చి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మిత్రుల, అదేవిధంగా గత ముప్పై సంవత్సరాలు ఈ వరంగల్ రాజకీయాలలో పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు ప్రత్యక్ష పాత్ర పోషించిండు. ఈ రోజు ఈ జిల్లాలో ఒక మచ్చలేని నాయకుడు, ఒక అవినీతి మరకలేని నాయకుడిని చూపించండి అంటే మొదటి వరుసలో పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఉంటారు. మీ పరకాల ప్రాంతం యొక్క ఆత్మగౌరవాన్ని, మీ పరకాల ప్రాంతం యొక్క ప్రతిష్టను తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి గుర్తుండేలా చెరగని ముద్ర వేసే నాయకుడు పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు. అందుకే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ అండగా నిలబడే సందర్భం మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల బరిలో దిగాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేసినాం. చిన్నవాడినైనా అన్నకు సొంత తమ్ముడు లాంటి నా విజ్ఞప్తిని మన్నించి ఇవాళ వారు ఎన్నికల బరిలో దిగిండ్రు. వారిని గెలిపించుకునే బాధ్యత ఇక్కడ ఉత్సాహంగా ఉన్న మా కార్యకర్తల్ని, ఆ పక్కన ఉత్సాహంగా ఉన్న ఈ సమావేశానికి తరలివచ్చిన మా అక్కలది అని నేను చెప్తున్నా. మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మాటలు చూస్తుంటే మతి తప్పి మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే తెలియదు, కానీ ఇందిరమ్మ రాజ్యాన్ని తప్పుపడుతున్నాడు. ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదోళ్ళకు అన్యాయం జరుగుద్దని ఇవాళ చంద్రశేఖరరావు మాట్లాడుతున్నాడు. నేను అడగదలుచుకునే పరకాల నుంచి ఈ ప్రాంత ప్రజలకు దొరల రాజ్యం కావాలన్నా ఈ రాజ్యం కావాలన్నా అని నేను అడుగుతున్నా. నాటి నిజాం నిరంకుశ పాలన మీద ఫిరంగులు మోయించిన పరకాల ప్రజలారా, దొర దొరల గడీల ముందు బానిసలుగా బతుకుదామా, ఇందిరమ్మ రాజ్యంలో కాలరెగరేసుకొని బ్రతుకుదామా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చే రాజ్యం.
ఇందిరమ్మ రాజ్యం నాడు భూస్వాముల దగ్గర, జమీందారుల దగ్గర, జాగీర్ల దగ్గర వేలాది ఎకరాల భూములు ఉంటే సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి వేలాది ఎకరాల భూములను దొరల నుంచి గుంజుకొని దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాలు ఇచ్చి భూ యజమానులను చేసింది ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ దళితులు గిరిజనులు ఇవాళ ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు దళితులు యజమానులుగా ఉన్నారంటే పన్నెండు లక్షల ఎకరాల భూములు గిరిజనులు భూ యజమానులైనరంటే ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన భూములను నేను గుర్తు చేయదలుచుకున్నా. అదే కాదు, ఇల్లు లేని పేదవాళ్లకు గ్రామ గ్రామాన ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన పార్టీ ఇందిరమ్మ రాజ్యం. ఏ ఏ ఉండండి, ఏ ఏయ్ మాట్లాడి ఉండండి ఉండండి, ఏయ్ మిత్రమా, ఏయ్ ఆడ అక్కలు అందరు ఉన్నారు ఉండండి, మాట్లాడినాక మళ్ళా స్లోగన్ ఉండండి. ఇవాళ ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి అభివృద్ధి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాజీపేట రైల్వే రైల్వే స్టేషన్ అయినా, కాకతీయ యూనివర్సిటీ అయినా, వరంగల్లో జరిగిన ప్రతి అభివృద్ధి పరకాల ప్రాంతంలో ఏ ఊరికి రోడ్డు అయినా, బడి అయినా, నీళ్ల ట్యాంక్ అయినా, కరెంట్ అయినా వచ్చింది అంటే అది ఇందిరమ్మ రాజ్యంలో అని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఆనాడు దొరల గడీల నీ బాంచం దొర పక్కుతుంటే దొర ఏందో దొర పీకుడేందో అని దళితులకు గిరిజనులకు స్వేచ్ఛనిచ్చి ప్రజాస్వామ్యాన్ని ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం. చదువుకునే హక్కు బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాలకు ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం. చదువుకునే యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చింది ఇందిరమ్మ రాజ్యం. ఇవాళ ఎస్సీ ఎస్టీలు ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి